బంగ్లాదేశ్లో తలెత్తిన పరిస్థితులు మనం తెచ్చుకోకూడదని, ప్రజల మధ్య ఉండే ఐక్యతే దేశానికి బలమని ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ అన్నారు. ఆగ్రాలో జరిగిన శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో పాల్గొన్న సీఎం యోగి బంగ్లాదేశ్ రాజకీయ పరిణామాలపై కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రజల మధ్య వివాదాలు తలెత్తి విడిపోతే చెల్లాచెదురవుతామని అన్నారు. దేశం కంటే ఏదీ ఎక్కువ కాదని, మనమంతా సమైక్యంగా ఉన్నప్పుడే దేశ సాధికారత సాధ్యమవుతుందని అన్నారు. ప్రజల మధ్య ఉండే ఐక్యతే దేశానికి బలమని పేర్కొన్నారు. మనం ఐక్యంగా ఉండి ధర్మాన్ని పాటిస్తే దేశం బలపడుతుందన్నారు. బంగ్లాదేశ్ సంక్షోభాన్ని ఏం జరిగిందో చూడాలని, అటువంటి పరిస్థితులు మనం తెచ్చుకోవద్దని యోగి హితవు పలికారు.
राष्ट्र से बढ़कर के कुछ नहीं हो सकता, कुछ नहीं हो सकता। और राष्ट्र तब सशक्त होगा जब हम एक रहेंगे, नेक रहेंगे, तभी नेक रहेंगे। बटेंगे तो कटेंगे। आप देख रहे हैं ना, बांग्लादेश में देख रहे हो ना, तो वो गलतियां यहां नहीं होनी चाहिए। बटेंगे तो कटेंगे, एक रहेंगे तो नेक रहेंगे, सुरक्षित रहेंगे और समृद्धि की पराकाष्ठा को पहुंचेंगे।